లేదంటే తప్పు ఎవరు చేసినా సరే శిక్ష తప్పదు, మేము చెప్పాము ముందు, అయినా సరే వినట్లేదు, మీరు యాక్షన్ తీసుకోండి అనేది కరెక్టా? లేదంటే ఇదంతా కావాలని చెప్పి ప్రజలను టర్న్ చేయడానికి, లేదంటే మొత్తం వీళ్ళే చేసి ఏదో అక్కడ ఒక హైడ్రామా క్రియేట్ చేసినట్టుగా చేశారు, అది మీకు అర్థం కావట్లేదా అంటున్నారు నారాయణమూర్తి గారు. మరొక పాయింట్ కూడా తీసుకొచ్చారు బాజీ గారు, ఒక విధానాలు కావాలి, ఎవరికి వచ్చినా వాళ్ళు తీసుకెళ్ళిపోవడం కాదు, ఇది కరెక్ట్ అని, అంటే చేసింది కరెక్టే కానీ విధానాలు లేకపోవడం వల్ల అనేది ఇంకో పాయింట్ బాజీ గారు చెప్తున్నారు.
నువ్వు విషయం
ఏమంటారు?
నువ్వు ఏదైనా తాడిపత్రి అనేది ఖచ్చితంగా రాష్ట్రంలో ఒక న్యూస్ సెంటర్ అయిపోయింది, ఎపిక్ సెంటర్. సో ప్రతి వార్త కూడా తాడిపత్రి నుంచే వస్తూ ఉన్నాయి. చాలా చాలా ఖండించాల్సిన వార్తలు, జరగకూడని పనులన్నీ కూడా తాడిపత్రి కేంద్రంగానే జరుగుతున్నాయి. మరి ఇది ఎందుకు జరుగుతుందో, ఎలా జరుగుతుందో వాళ్ళు పాటించుకోవాలి. ఇకపోతే అయితే ఇసుక విధానం ఇసుక అని చెప్పారు, కానీ ఈ ఉచిత ఇసుకకు సంబంధించి ఇంతవరకు విధి విధానాలు అవ్వలేదు, విధి విధానాలు జరగలేదు. ప్రభుత్వం కేవలం ఇసుకను తవ్వడం, లోడ్ చేయడం అంతవరకే ఖర్చులు ఉంటాయి అని చెప్పి మిగిలినంతా ఫ్రీ అని చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి మాత్రం పూర్తిగా వివరాలు ఇంకా రాలేదు. ఒక నిర్ణయం అయితే పూర్తిగా ప్రభుత్వం ఒక స్పష్టమైన నిర్దిష్టమైన నిర్ణయం అయితే ప్రభుత్వం తీసుకోలేదు. ఇకపోతే దీంట్లో ప్రభుత్వంలో 3 పవర్ సెంటర్లు ఉన్నాయండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక పవర్ సెంటర్, nara lokesh ఒక పవర్ సెంటర్, పవన్ కళ్యాణ్ ఒక పవర్ సెంటర్. ఇప్పుడు తాడిపత్రి సిఐ ఎమ్మెల్యే చెప్పినా కూడా తాడిపత్రి సిఐ నిర్ణయం తీసుకోలేదు, చర్యలు తీసుకోలేదు అంటే తాడిపత్రి సిఐకి ఏ పవర్ సెంటర్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో తెలియదు. ఆయనకుండే ఇన్స్ట్రక్షన్స్ ఆయనకి ఎక్కడి నుంచి ఉన్నాయి, ఆయన ఎవరి ఇన్స్ట్రక్షన్ ఫాలో అవుతున్నాడు అనేది తెలియదు. అయితే ప్రభుత్వం ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షానికి అనుకూలంగా అధికారులు పనిచేస్తారు అని చెప్పలేము. ఆ భయం వాళ్ళకి, అధికారులకి కూడా పూర్తిగా భయం ఉంటుంది, భయం. అయితే అధికారంలో ఉన్న పార్టీలో పవర్ సెంటర్ ఏదైతే ఆ పవర్ సెంటర్ ఎవరెవరో ఏదో పవర్ సెంటర్ని ఎత్తుక్కొని పోతూ ఉంటారు, ఆ పవర్ సెంటర్ ప్రకారం పనిచేస్తూ ఉంటారు.
కానీ అక్కడ ఉన్నది టీడీపీనే కదా.
బహుశా సిఐ
ఒకవేళ లోకల్ గా ఉన్నది వైసీపీ గవర్నమెంట్ ఉండింటే అక్కడ గెలిచింది వైసీపీ ఎమ్మెల్యే అయి ఉంటే కనుక పైనుంచి మీరు చెప్పిన విధంగా ఏదో ఒక అధికారం, ఏదో ఒక పవర్ అక్కడ చూపిస్తున్నారు అనుకోవచ్చు.
టీడీపీలో కూడా నేను చెప్పినట్టు
ఉన్నది కూడా టీడీపీనే కదా.
టీడీపీలోనే అదే చెప్పాను నేను, టీడీపీలోనే పవర్ సెంటర్స్ ఉన్నాయి. పవర్ సెంటర్స్ చంద్రబాబు నాయుడు ఒక పవర్ సెంటర్ అయితే nara lokesh ఒక పవర్ సెంటరు. సో లోకేష్ తను డైరెక్ట్గా ఆర్డర్ ఇచ్చి, తను డైరెక్షన్స్ ఇచ్చి తను చేయించే పనులు కొన్ని జరుగుతూ ఉన్నాయి. రాష్ట్రంలో అనేక చోట్ల లోకేష్ పాలన జరుగుతుంది, కొన్ని చోట్ల చంద్రబాబు పాలన కనిపిస్తుంది. సో ఈ రెండిట్లో క్లాష్ ఉంది. ఈ క్లాష్ని వాళ్ళే అధికార పార్టీ, ఇప్పుడు అస్మిత్ రెడ్డి ధర్నా చేశాడు అంటే మరి సిఐకి అనుకూలంగా ఎవరున్నారు? అధికారంలో ఉన్న పార్టీ, అధికార పార్టీ ఎమ్మెల్యే చెప్తే కూడా పనులు జరగలేదు అంటే మరి ఆ సిఐకి అండగా ఎవరున్నారు? ఆ సిఐకి ఇన్స్ట్రక్షన్స్ ఎవరున్నాయి? అస్మిత్ రెడ్డి ఏ క్యాంపులో ఉన్నాడు? చంద్రబాబు నాయుడు క్యాంపులో ఉన్నాడా? లోకేష్ క్యాంపులో ఉన్నాడా? ఇవి తెలుసుకోవాలి. రాజకీయాలు ఖచ్చితంగా ఇలాగే ఉంటాయండి. రాజకీయం ఆ పవర్ సెంటర్, ఒక్కొక్క పవర్ సెంటర్. ఇప్పుడు ఎన్టీ రామారావు ఉన్నప్పుడు ఎన్టీ రామారావు ఒక పవర్ సెంటరు, దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఒక పవర్ సెంటరు, చంద్రబాబు నాయుడు ఒక పవర్ సెంటరు, ఇట్లా ఉండేది. సో ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. పవన్ కళ్యాణ్ కూడా ఈ ప్రభుత్వంలో పవర్ సెంటరే, ఆయన కూడా నిర్ణయాలు ఉన్నాయి. సో అలాగే లోకేష్ చాలా కీలకమైన పవర్ సెంటర్ ఇక్కడ. తను రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ కూడా నడుపుతూ చూపిస్తున్నాడు. నిన్న మొన్న కూడా రెడ్ బుక్ లో ఉన్న పేరు అధికారులపై చర్యలు ఉంటాయి, రెడ్ బుక్ లో పేర్లు ఉన్న అధికారులపై చర్యలు ఉంటాయని నిన్న మొన్న కూడా ప్రకటించాడు.
అవును,
కాబట్టి ఆ పాలన అయితే కొనసాగుతుంది.
ఆయన క్లియర్ కట్ గా చెప్తున్నారు, నేను యువగళం పాదయాత్రలో భాగంగా, మీరు ఎట్లా రెడ్ బుక్ అని చెప్పి ప్రస్తావనకు వచ్చింది కాబట్టి, యువగళం పాదయాత్రలో భాగంగా నేను ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ప్రజలు నాకు కొన్ని సమస్యలు చెప్పుకున్నారు. నేను వారికి ఇదిగో ఈ బుక్లో రాసుకున్న అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత చర్యలు తీసుకుంటానని చెప్తే నన్ను నమ్మి ప్రజలు ఓట్లేశారు. అంటే నేను ఒక్కడే యువగళం ఒక్కటే విజయంలో పాత్ర అని చెప్పను, అన్నిటితో పాటు ఇది ఒకటి కాబట్టి తప్పకుండా యాక్షన్ తీసుకుంటామని చెప్పి వాళ్ళకి హామీ ఇచ్చాను కాబట్టి యాక్షన్ తీసుకుంటామని కూడా చెప్పున్నారు. ప్లీజ్ కంటిన్యూ అండి.
ఆ సమస్యలు అంటే ప్రజలు సమస్యలు చెప్తే సమస్యల మీద ఒక అంటే సమస్యలకి పరిష్కారానికి సంబంధించి తను చర్యలు తీసుకుంటే అందులో తప్పేం లేదండి. ఒక ప్రాంతంలో ఒక మంచినీటి సమస్య ఉంది, లేదా మురుగునీటి సమస్య ఉంది, ఏ కాలువల సమస్య ఉంది అని చెప్తే
నా సమస్యలు ఇన్ the సెన్స్ అధికారులు అక్కడ చేసినటువంటి ఒత్తిళ్లు, ఎగ్జాంపుల్ కాకినాడ చూసుకుంటే ద్వారంపూడి విషయం కావచ్చు, ఇవి ఇట్లా అధికారులు లేదంటే ఎమ్మెల్యేలు చేసినటువంటి అక్రమాలకు సంబంధించి కంప్లైంట్ చేస్తే అవన్నీ నోట్ చేసుకున్నామని.
అది అదే జరుగుతుంది. అవును, ఇది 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 సో అవి ఆ కంప్లైంట్స్, అవి వ్యక్తులు, అధికారులు, అప్పటి అధికార పార్టీ నాయకులు, ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ నాయకులు, వీళ్ళ పేర్లే ఉన్నాయి. అధికారులు, ప్రతిపక్ష పార్టీ నాయకుల పేర్లే ఉన్నాయి. సమస్యలు ఉంటే, సమస్యలు అంటే మంచినీటి సమస్య, మురుగునీటి సమస్యలు కాదు. సమస్యలు అంటే ఓ అధికార పార్టీ ఎమ్మెల్యే చేసిన పనులు, వాళ్ళ అరాచకమో ఏదో ఒకటి, సో ఇట్లాంటివన్నీ, లేదా ఒక అధికారి చేసిన పనులు. సో చర్యలన్నీ కూడా ఈ ప్రకారంగానే ఉండబోతున్నాయి. అధికారులు ఎంతమంది అధికారులు బలైపోతున్నారు అనేది చూసుకోవాలి. రెండోది, ఎంతమంది వైసీపీ నాయకులు వాళ్ళ పేర్లు ఈ రెడ్ బుక్ లో ఉన్నాయో, మరి వాళ్ళపై కేసులు ఎప్పుడు పడతాయో అనేది వాళ్ళకి కూడా ఆందోళనగానే ఉంది.
వైసీపీ వాళ్ళు? వాళ్ళు దానికి సిద్ధపడి ఉన్నారా, లేకపోతే వాళ్ళు పార్టీలు మారిపోతారా?
మనకి జోగి రమేష్ కూడా చెప్పున్నారు, జోగి రాజు మీద ఇవన్నీ అరెస్ట్ చేయడం ఇవన్నీ కూడా. ఓకే, మొత్తానికి మీరు చెప్పిన దానికి ఆన్సర్ తెలుసుకుందాం ఒకసారి కిరణ్ గారి దగ్గర నుంచి.
అదే అదే.
కిరణ్ గారు, ఆయన చెప్పేది ఏంటంటే మీరు అర్థమయ్యే ఉంటుంది, సీఎన్ నడిపిస్తున్నది పైన ఉన్నటువంటి అధికార పక్షంలో 3 సెంట్రిక్ పవర్స్ ఉన్నాయి, అందులో ఏదో ఒక పవర్ సీఎన్ ఆపుతున్నారు, అందుకే ఒక ఎమ్మెల్యే చెప్పినా సరే యాక్షన్ తీసుకోవట్లేదు. అంటే ఇంచుమించుగా ఆయన చెప్పేది కూడా నారాయణమూర్తి గారు చెప్పే పాయింట్కి వర్తిస్తుందేమో, కావాలని చెప్పేది అంతా చేస్తున్నారు, పైకి మాత్రం ప్రజలను మభ్యపెడుతున్నారు అన్నట్టుగా.
ఈ మూడు పవర్ సెంటర్ కంటే కూడా మనీ పవర్ చాలా పెద్దదండి. ఆ మనీ పవర్కి ఏమన్నా ఆ సిఏ గారు లోన్ అయ్యాడేమో అనేటువంటిదే కదా ఇక్కడ సమస్య.